This video is presented by Alex Paul Official. Before watching the video, please subscribe our channel and click on the bell icon.
రండి. Praise lord అన్న.
Praise the Lord అన్న.
సో మీతో ఎప్పుడు కలిసి పనిచేసినా చాలా సంతోషం. సువార్త కోసం మీరు పిలిచినప్పుడు మాకు చాలా సంతోషం కలుగుతుంది. మీ ప్రయాస అంతా మాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది. చెప్పండి, మీరు ఎందుకు సువార్త పనిలో ఇంతగా నిమగ్నమై ఉంటారు? మీరు జాబ్ చేసుకుంటూ మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఎక్కువ టైం సువార్త ఎలా చేయగలుగుతున్నారు? మరి గాస్పెల్ మీటింగ్స్ కండక్ట్ చేయడానికి ఇంత మనీ ఎలా స్పెండ్ చేయగలుగుతున్నారు? మాతో పంచుకుంటారా?
యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా వందనాలండి. ఈ యొక్క మంచి సమయం దేవుడు నాకు అనుగ్రహించినందుకు దేవునికి కృతజ్ఞత వందనాలు చెప్తున్నాను. నాకు ఈ తెలుగు అంత ఎక్కువగా రాదు, అయినా కూడా దేవుని కృపను బట్టి కొద్ది కొద్దిగా నేను మాట్లాడుతున్నాను. ఏదైనా తప్పు వస్తే కొంచెం క్షమించుకోండి. దీనిలో అన్న ప్రశ్న అడిగారు, మీరు ఎట్ట మీరు చేస్తున్నారు సేవ, ఇదంతా చూసుకొని ఫ్యామిలీ ఎలాగా నడుపుతున్నారని చెప్తున్నారు. దేవుని కృపను బట్టి నేను ఎలక్ట్రీషియన్ చేస్తున్నాను, ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తున్నాను. అందులో వచ్చిన దాన్ని బట్టి నేను అనేక సువార్త ఒక కూటాలు చేసుకుంటూ దేవుని కృపను బట్టి నా ఫ్యామిలీని నడుపుకుంటూ వెళుతున్నాను. ఏమంటే ఈ ప్రపంచంలో అన్నిటికీ ఇంకా మించినది మంచి మార్గంలో పోవాలి, యేసుక్రీస్తు మార్గంలో పోవాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే యేసుక్రీస్తు మనము చేసిన తప్పుల కోసం ఆ కల్వారి సిలువలో ప్రాణం పెట్టినాడు. అందుకోసమే మనము అతని మార్గంలో నడయాలండి. అతని మార్గంలో నడిచేటప్పుడు మనకి ఏది ఈ భూలోకంలో ఉండేదంతాను మనకి చిన్నదిగానే కనబడుతుంది. అతని ఒక జీవమైన దారిలో నడిచేటప్పుడు ఈ భూలోకంలో ఉండేదంతాను మనకి చిన్నదే కనబడుతుంది. అతని ప్రేమ మాత్రమే మనకి గొప్పదిగా కనబడుతుంది. అతని ప్రేమ ఉంటే మనము ఎప్పటికీ ఐశ్వర్యవంతులమే. ఎక్కడంటే మనం పరలోక రాజ్యంలో ఖచ్చితంగా మనము ఐశ్వర్యవంతులే. ఆ యేసుక్రీస్తు మన కోసము ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని అర్పించినాడండి. అది ఒక ఉద్దేశము. ఆ ఒక ప్రేమ మనలో వచ్చిందంటే ఈ భూలోకంలో ఉండేదంతా వ్యర్థమేనండి. ఈ భూలోకంలో ఎంత చిన్నదిగా కనబడుతుంది. నా యొక్క ఒక సాక్షి చెప్పాలంటే, నేను ఒక హిందూ కుటుంబం నుంచి వచ్చిన వాడిని, విగ్రహాల్ని పచ్చిగా ఆరాధికుని, పచ్చి ఆరాధికుని. మా కుటుంబము మా గ్రామంలోనే ఒక ఉన్నతమైన కుటుంబము, ఒక గౌరవమైన కుటుంబము. అలా నడిచేటప్పుడు, అలా కొన్ని రోజులు నడిచేటప్పుడు నా స్నేహితుని మూలంగా నాకు సువార్త ముట్టింది. ఆ సువార్త ముట్టేటప్పుడు వాడిని నేను తిట్టినాను, వాడిని కొట్టినాను. నేను ఒక హిందూ సంప్రదాయం ఇంకా వచ్చిన వాడిని, దేవుణ్ణి, మా దేవుళ్ళు ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు, మా దేవుణ్ణి ఇంకా మీ దేవుడేరా, మీరు ఇంగ్లీష్ దేవుళ్ళు అనేసి నేను తిట్టిని కొట్టి వాళ్ళని ఒక కరపత్రాలంతా చించేసిన వాడిని నేను. అయినా కూడా ఆ గ్రామంలో నేను ఒక మాంత్రికుడు కావాలని, ఒక గొప్ప ఆ గ్రామం అంతా నా కాళ్ళకు అడ్డం పడాలని, నా యొక్క ఉద్దేశం ఉన్నది, నాదొక ఆశ ఉన్నది. కానీ ఒక మాంత్రికం దగ్గర పోయి వాళ్ళ దగ్గర నేను పని చేసేవాడిని. వాళ్ళు నాకు ఏమేమి ఒక టీచింగ్ చేయాలో అవంతా ఇచ్చేవాళ్ళు. కానీ ఒక రోజు అమావాస్య దినమున పోయి నేను ఒక సమాధుల్లో కూర్చుండి అదంతా నేర్చేటప్పుడు వాళ్ళంతా నాకంతా చెప్పించేవాళ్ళు, ఇదే రీతి నడవాలి, ఇదే రీతి ఉండాలి అని చెప్పించేవాళ్ళు. నేను నేర్చేవాడిని, కొద్ది కొద్దిగా నేర్చుకొని వచ్చేవాడిని. కానీ దేవుని కృపను బట్టి అది ఏది నాకు ఆ జ్ఞానంలో లేకపోయింది. అప్పుడు నా ఫ్రెండ్ మళ్ళీ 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 వచ్చి నాకు ఈ సువార్తే చెప్తుండేవాడు. అప్పుడు వాడిని కొట్టేవాడిని, నీకేమరా బుద్ధి ఉందా, నీవు మా దేవుళ్ళు ముక్కోటి దేవుళ్ళు ఉండేటప్పుడు నీ దేవుణ్ణి వచ్చి నాకు చెప్తావే, నీవు ఎంతటి వాడని వాడిని కొట్టేవాడిని. కానీ ఒక్కరోజు ఒక అమావాస్య దినము నేను పోయి సమాధుల్లో కూర్చుండేటప్పుడు దేవుడైన యేసు క్రీస్తు ఒక శబ్దం వినపడిందండి. ఒక శబ్దం అంటే చాలా సైలెంట్ గా, మృదువుగా, స్పష్టంగా వినపడింది. ఏ కుమారుడా, నీవు చీకటిలో ఉన్నావు, నువ్వు లేచి వెలుక్కురా, నిన్ను నేను నడుపుతానని చెప్పినప్పుడు నేను మా గురువుకు చెప్పుకున్నా, అన్నా నాతో ఇదేదో ఏదో మాట్లాడుతుందన్నా, నాకు ఏదో ఒక శబ్దం వినపడినదన్నా అని చెప్పేటప్పుడు మా ఆయన చెప్పిండు, అదంతా ఒక దయ్యాలు రా, అవంతా దయ్యాలు మాట్లాడతావి అని చెప్పేటప్పుడు సరే ఓకే అనేసి వదిలిపెట్టేసి అలాగే అలాగే కొద్ది కొద్దిగా నేను ఆ జీవనం చేసేటప్పుడు మళ్ళీ మళ్ళీ అదే స్వరం వినపడేది నాకు. మళ్ళీ మళ్ళీ నా ఒక చెవిలో అదే స్వరం వినపడేది. అప్పుడు నేను చెప్పినాను, అన్నా ఇదేదో దయ్యం అంటారు కదన్నా, నాకు పదే పదే వినిపిస్తుంది అని చెప్పేటప్పుడు అదేం కాదనేసి నాకు ఈ తాయితాలు కట్టేవాడు. ఏం కాదురా, ఏం కాదు, నువ్వు నేర్చుకుంటావు, నీకు నేర్చుకుంటావు అని. కానీ ఇంకొక రోజు వచ్చి మా స్నేహితుడు మళ్ళీ అలా చెప్పాడు. కానీ నేను చెప్పినాను వానికి ఒక ఛాలెంజ్ చేసినాను, ఇప్పుడు దయ్యాలు నాతో మాట్లాడుతున్నవి, నేను మాంత్రికుని కావాలనేసి చూడి నాకు ఇలా ఇలా మాట్లాడుతున్నావు అన్నప్పుడు నా స్నేహితుడు చెప్పాడు, అది దయ్యం కాదురా, నా దేవుడైన యేసు క్రీస్తు స్వరము నీకు వినపడతా ఉంది, నువ్వు చీకటిలో ఉన్నావు, నీవు వెలుక్కొచ్చి ఈ ప్రపంచం అనేది వెలుక్కొచ్చి నువ్వు చూడు, దేవుడు నిన్ను నడిపిస్తాడని చెప్పుడు. నేను అవునా, నేను మా గురువుని అడుక్కొని చెప్తానని మా గురువుని అడిగినప్పుడు లేదు ఇది దయ్యాల మాటలని చెప్పినాడు. ఆ ఒక రోజు నేను ఇంట్లో పడుకునేటప్పుడు స్వరము ఒక వెలుగు నాకు కనిపించిందండి. దేవుని ప్రియబిడ్డలారా, ఆ వెలుగు కనిపించేటప్పుడు నాలో ఉన్న ఒక చీకటి నాలో నుండి తొలగిపోయినట్లు, నాకు ఒక సంతోషమైనట్లు, నేను ఒక రక్షణ పొందినట్లు నాకు ఒక అనుభవం అయిందండి దేవుని పిల్లలారా. అప్పటి నుంచి దేవుడు నన్ని తోడుకొని తన దారిలో నడుపుతున్నాడండి. ఎందుకంటే నా జీవితము అనేకమైన చెడిపోయిన ఒక కార్యాల్లో ఉన్నది. అన్నిటికీ బానిస అయిపోయిన వాడిని నేను, అనేక ఒక చెడ్డ మాటలు వచ్చేవాడిని నేను. అలా ఉండేటప్పుడు దేవుడు దర్శించి తన ప్రేమను చూపి తన ఒక జీవితంలో, నా జీవితంలో దేవుడు అనేవాడే లేడని చెప్పినప్పుడు దేవుడు ఉన్నాడని, ఆయనే జీవమైన దేవుడని నాతో మాట్లాడి అతను తన కృపను బట్టి నన్ను రక్షించుకొని తన దారిలో నడుపుతున్నాడండి. అదే యేసు క్రీస్తు ప్రభు నా జీవితంలో రాకుంటే ఎప్పుడో నేను మన్నుకు మన్నయ్యి ఎప్పుడో చచ్చిపోయిండేవాడిని అండి. ఎందుకు ఈ సాక్ష్యం చెప్తున్నానంటే, నాలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో అనేక జనాలు పాపంతోనూ శాపముతోనూ అనేక చెడిపోయిన మార్గంలో నడుస్తున్నారండి. వాళ్ళకంతా ఒక మాదిరిగా నేను ఉండాలని, ఆ యేసుక్రీస్తు దారి వాళ్ళకి చూపాలని దేవుడైన యేసుక్రీస్తు నామంలో నేను సేవ చేస్తున్నాను. అతను ఆ ఒక సువార్త చెప్పుకుంటూ వెళుతున్నానండి. ఎందుకంటే నేను ఎలక్ట్రీషియన్ పని చేస్తున్నాను. నేను పని చేస్తే ఒక రోజుకి 1000 రూపీస్ వస్తుంది. కానీ నేను ఆ పనంతా వదిలిపెట్టేసి దేవుడైన యేసు క్రీస్తు మార్గమే నిజమైన మార్గమని ఆ మార్గంలో నడుస్తున్నాడండి. నాకు ఏది ఆశ లేదు. పెద్దగా నేను బిల్డింగ్లు కట్టుకోవాలి, పెద్దగా ఒక శ్రీమంతంగా ఉండాలి, కార్ తీసుకోవాలి, బంగ్లా తీసుకోవాలి అని నాకు ఏది ఆశ లేదండి. యేసు క్రీస్తు మార్గంలో అనేక జనాలను తన మార్గంలో నడిపించాలని, సత్యమైన మార్గమని, ఈ ఒక చెడు అలవాట్ల నుండి తిరిగి వాళ్ళని మంచి దారికి తీసుకురావాలనేదే నా ఉద్దేశం అయిందండి. దేవునికి స్తోత్రం కలగని. ఈటి తనక నన్ను నా సాక్ష్యం విన్నందుకు మీకు వందనాలు చెప్తున్నానండి. ఆమేన్. Praise the Lord.
దేవునికి స్తోత్రం. ఏదైనా సరే, ఒకసారి దేవుని తెలుసుకున్న తర్వాత ఈ లోకంలో ఉన్నదంతా దేవునికి ముందు పోల్చితే చాలా చిన్నది, లేకపోతే దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని మీరు తీసుకున్న నిర్ణయం, మీ ప్రయాస మాకు ఎంతో మందికి ఇన్స్పిరేషన్. ఇంకా మీతో కలిసి ముందుకు వెళ్ళాలని, సువార్త విషయంలో కానీ లేకపోతే పరిచర్య విషయంలో కానీ మీతో కలిసి దేవుని మహిమార్థం సమస్తం జరిగించాలని కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you.
Praise the Lord.
Praise the Lord.
దేవునికి మహిమ. ఆమేన్.